Friends, welcome to Basha Ongole gittalu YouTube channel.
నా నా
Friends, Shri Neelakanteswara Swamy జాతర శుభ సందర్భాన ఈరోజు నాలుగో రోజు బండలాగు పోటీలు. ఈ యొక్క నాలుగో బ- నాలుగో రోజుకి సీనియర్స్ విభాగంకి వచ్చిన జత బదన్హల్ గ్రామం, కౌతాల మండలం, కర్నూలు జిల్లా, సయ్యద్ కమ్లీ బాషా గారి గిత్తలు మొదటిసారిగా ఎమ్నూరులో పాల్గొంటున్నారు. ఇక్కడ ఏ బహుమతి సాధిస్తో వేచి చూద్దాం ఫ్రెండ్స్. ఓనర్ ఈయనే సయ్యద్ అమీర్ సయ్యద్ అమీర్ బాషా గారి గిత్తలు ఇవి. ఆ, కమీర్ కమీర్ కమిల్ సయ్యద్ కమిల్ బాషా గారు. ఓకే, ఓనర్ ఈయనే. మొదటిసారి పాల్గొంటున్నారు సీనియర్స్ విభాగంలో. లెఫ్ట్ రైట్ లెఫ్ట్ గిత్త పే- లెఫ్ట్ గిత్త పేరు రాజా, రైట్ గిత్త పేరు సోమ. రామ సోమ, ర- రాజా సోమ. గిత్తల పేరు వచ్చేసి రాజా సోమ. ఇక్కడ ఏ బొమ్మ వచ్చేసో మరి వేచి చూద్దాం ఫ్రెండ్స్. మన కర్నూలు జిల్లా వారి గిత్తలు ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఏ బొమ్మ వచ్చేసో వేచి చూద్దాం. గిత్తల పేర్లు తెలుసుకున్నాం కదా. రైట్.